అమ్మా, అందరూ అక్షంతలు తీసుకున్నారా? అక్షంతలు పట్టుకోండి. పట్టుకో. అక్షంతలు కూర్చొని ఖాళీ వాళ్ళకి. అన్నా, ముందు మీరు వెళ్ళండి, వాళ్ళ తర్వాత. సూత ఉవాచ. మనకి వ్యాస మహామునుడి యొక్క ప్రియ శిష్యుడు సూత పౌరాణికుడు. ఆయనకి అన్ని వేదములు, ఋగ్వేద, యజుర్వేద, సామవేద, ఉపనిషత్తులు అన్ని తెలిసిన మహా జ్ఞాన సంపన్నుడు సూత పౌరాణికుడు. ఆయన అన్ని లోకాలు తిరుగు, అన్ని యొక్క భూలోకంలో అన్ని తీర్థయాత్రలు చేసుకుంటూ చేసుకుంటూ తర్వాత ఒకసారి నైమిషారణ్యానికి వచ్చిన తర్వాత శౌనక మహాముని సర్వ ఆటంకములు తొలగే యొక్క వ్రతములు, సకల అభీష్టం తొలగించే యొక్క వ్రతం ఏమైనా ఉందయా అంటే గణపతి వ్రతం ఉందయ్యా. ఆ వ్రతం ఎవరైతే చేస్తారో వారికి సత్సంతానము, సద్బుద్ధి, విద్య, ఆరోగ్యము అన్ని చేకూరుతాయి అని చెప్పి ఆ సూత పౌరాణికుడు శౌనక మహామునులందరూ కూడా చెప్పడం జరిగింది. అప్పుడు వినాయకుని యొక్క వ్రత కథని సూత పౌరాణికుడు తన శిష్య బృందంతో ఈ విధంగా చెప్తున్నాడంట. పూర్వకాలమున గజాసురునికి ఇచ్చిన వరం వలన శివుడు గజాసురుని యొక్క కడుపులో ఉండిపోయాడు. గజాసురుడు ఆయన శివుని గురించి తపస్సు చేస్తున్నాడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ఆ యొక్క గజాసురుడు పరమేశ్వరుని ఘోరంగా తపస్సు చేసేసరికి ఆ తపస్సు మెచ్చిన పరమేశ్వరుడు నా కడుపులో ఉండాలని పరమేశ్వరుని కోరుకున్నాడు. తథాస్తు అని పరమేశ్వరుడు గజాసురుడికి అభయం ఇచ్చాడు. ఎమ్మడే ఆయన పోయి ఈ యొక్క కుక్షి అంటే కడుపు, కడుపులో నివాసం ఉంటున్నాడు. ఎవరికి? గజాసురుడికి ఉండిపోయాడు. శివుని జాడలేక ముల్లోకాలు తలడిల్లిపోయాయి. అక్కడ ఆ కైలాసం ఎలా ఉందంటే శివుడు లేని పక్షాన అల్లకల్లోలంగా ఉంది. తిరుగుతున్నాడు శివుడు ఎటుపోయి, శివుడు పోవడం ఏంటి, ఆశ్చర్యంగా ఉంది. ఎవరైనా పోతే వాళ్ళు కాపాడుతారు పరమేశ్వరుడు, శివుడే కనపడకపోతే ఎట్లా అని చెప్పి నందీశ్వరుడు, భృంగి, దేవత అందరూ తలా ఒక దిక్కు తిరుగుతున్నారంట. ఆ విధంగా తల్లడిల్లిపోతున్నారు. గజాసుర ఉదరంలో శివుని కనుక్కున్న బ్రహ్మ విష్ణువులు గంగిరెద్దుల వాని వేషం ధరించారు. అప్పుడు అందరూ దేవతలతో విష్ణువుని ప్రాధేయపడ్డారు. బ్రహ్మదేవుతో సహా ఇంద్రాదేవుతో పోయి, అయ్యా పరమేశ్వరుడు కానీ ఎక్కడున్నాడు అంటే ఆయన దివ్యదృష్టితో చూశాడు. నారాయణ చూసి గజాసురునికి వరం ఇచ్చాడు. వరం ఇవ్వడం వల్ల ఆ గజాసురుని నా పొట్టలో నివాసం ఉండాలని చెప్పి కోరుకున్నాడు. అందుకని భూలోకంలో గజాసురుడి కడుపులో ఉన్నారు ఆయన, పాండి మా అక్కడికి అని చెప్పి ఈ యొక్క విష్ణుదేవుడు, అది నారాయణుడు, బ్రహ్మదేవుడు, దేవతలు అందరూ కూడా ఒక గోవు, దూడ, మేళం వాయించే, దూడలు కొట్టేట్టుగా అందరు వేషాలు ధరించి, మారు వేషం ధరించి గజాసుర రాజ్యానికి వచ్చారంటే వీళ్ళందరూ కూడా. గజాసురుని వద్దకు వెళ్ళి ఆటపాటలు మెప్పించగా ఆ గజాసురు యొక్క తల దగ్గర పోయి అక్కడ ఆ రాజ్యంలో ఈ నంది ఆ మేళం ఎట్లా నృత్యం చేస్తున్నాను. ఆ చేస్తున్నది గమనించినట్టు యొక్క భటులు పోయి, మహారాజా, మన యొక్క రాజ్యానికి ఒక నంది, ఆ యొక్క నంది వాయించేవాడు నంది వీళ్ళందరూ కూడా వచ్చి చక్కగా మనం ఎట్టయితే చెప్తున్నా అట్లా నృత్యం చేస్తున్నారని చెప్పగానే వారందరూ నా సభకు తీసుకురా అని చెప్పి గజాసురుడు సభకు తీసుకొస్తే అక్కడ నృత్యం చేపించి మేళం వాయించి కూడా పోతుంటే చక్కగా అది ఏ పాట పాట ఆ పాట నృత్యం చేస్తుందంట. ఆ విధంగా ఉండగా ఆ గజాసురుడు సంతోషించిన వాడై పకపక నవ్వుతూ, పోయి గంగిరెద్దుల వాడా, నీకు ఏం వరం కావాలో కోరుకో, ఇస్తాను అని అన్నాడంట. అందుకు గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు, ఓయి గజాసుర, పరమశివుడు లేని ఈ మూడు లోకాలు అల్లాడిపోతున్నాయి. నీ కడుపు యందు నిక్షేపం చేసుకున్న శివుణ్ణి మాకు ఇమ్మని కోరుతున్నాను. కడుపు ఉన్నాడే శివుణ్ణి మాకు అర్పించు అన్నాడు. అప్పుడు గజాసురుడు ఆలోచించిన వాడై మాయావేషధారైనట్టు యొక్క నారాయణుడు వేషం ధరించి వచ్చాడు, ఇంతటితో నా మరణం తథ్యము, వచ్చేవాడు సామాన్యుడు కాదు అని గ్రహించాడు. ఆయన మాట తప్పకూడదు కదా అని చెప్పి గజాసురుడు, సరే మీ ఇష్టం ప్రకారంగా శివుడు వస్తానంటే తీసుకో, నాకు అభ్యంతరం లేదు అని గజాసురుడు ఆ యొక్క నంది ఆ యొక్క మేళ వాయించే యొక్క వారి వేషంలో నారాయణతో చెప్పుకున్నాడు. సరే అన్నాడు. అప్పుడు నారాయణుడు, ఓ నందీశ్వర, నీ యొక్క దైవం అయినట్టు ఆ పరమేశ్వరుని ఆ పొట్ట అని నంది ఆవేశం పోయి కొమ్ములతో ఆ గజాసురుని యొక్క పొట్టను చీల్చగా ఆ గజాసురుని యొక్క పొట్ట నుంచి ఉద్భవించినట్టు యొక్క పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ శివుణ్ణి తనకిమ్మని కోరుకున్నాడు. ఎమ్మడే గజాసురుడు సరే అన్నాడు. నంది తన కొమ్ములతో గజాసురుని పొట్టను చీల్చి శివుని పరిగ్రహించాడు. అంతటా ఆ గజాసురుడు దుఃఖిస్తూ బాధపడుతూ పరమేశ్వరుని రెండు చేతులు జోడించి ఈ విధంగా కోరుకున్నాడు. ఓ పరమేశ్వర, ఈ రోజుతో ఈ వరం నేను కోరడం ఎంతో పొరపాటు చేశాను. నేనేమనుకున్నాను, అందరూ వరాలు కోరుతున్నారు, కానీ పరమేశ్వరుడు నా కడుపులో ఉంటే నాకు అసలు మృత్యువే రాదనుకున్నాను. కానీ పుట్టినవాడు గిట్టక తప్ప, గిట్టినవాడు పుట్టక తప్పదని ఇప్పుడు అర్థమైంది. ఓ మహానుభావ, ఇంతటితో నా ఆయుష్ తీరింది. మీ ఎదురుగా సాక్షాత్ బ్రహ్మ విష్ణు పరమేశ్వరుడు అయినట్టు మిమ్మల్ని చూసి ఆనందిస్తున్నాను దేవా, నన్ను అనుగ్రహించండి. అయితే ఓ పరమేశ్వర, నీవు నా యొక్క గజము అంటే ఏనుగు కదా, ఈ ఏనుగు శిరస్సు నీ భక్తుని కాబట్టి నేను నా గజ నా యొక్క శిరస్సును నీవు లోక పూజితుగా చెయ్యి, నా పేరు వచ్చేట్టు చెయ్యి స్వామి, నా చర్మమును ధరించు అని కోరుకున్నాడంట. అప్పుడు పరమేశ్వరుడు గజాసురుని చర్మమును ధరించాడు. ఆ విధంగా ధరించి పరమేశ్వరుడు కైలాసానికి వెళ్ళాడు శిష్యబృందం అందరితో కూడా. ఆ విధంగా బ్రహ్మ పాటకు బ్రహ్మ వెళ్ళాడు, విష్ణు పాటకు విష్ణు వెళ్ళాడు, శివుడు, ఇంద్రాదేవత అందరూ కూడా ఎవరి లోకాలకి వారు వెళ్ళిపోయినారు. కైలాసంలో ఎలా ఉందంటే పరమేశ్వరుడు వస్తున్నాడన్న వార్త కైలాసంలో పార్వతీదేవికి దూతల వల్ల తెలిసింది. ఓ పరమేశ్వరుడు వస్తున్నాడమ్మా, నారాయణ గజాసురుని యొక్క పట్టం చూసి నందీశ్వరుడు వల్ల శివుని తీసుకొస్తున్నాడు అనగా ఆమె సంతోషంతో, భర్త వస్తున్నాడు సంతోషంతో ఆమె ఎవరైపోయి సున్నిపిండి తీసుకుని చక్కగా అభ్యంగన స్నానం చేసి మంచి ఆ స్వామివారి పరమేశ్వరుడు ఎదురుగా స్వాగతం పలుకుదామని ఎదురొస్తూ అభ్యంగన స్నానానికి తయారు చేస్తూ భర్త వస్తున్నాడు ఆనందంతో ఆమె ఆ సున్నిపిండితో ఒక ప్రతిమ చేసి ఆ ప్రతిమకి బ్రహ్మదేవ వరప్రసాద మంత్ర బిగుమానంతో ఒక ప్రాణాన్ని పోసింది ఆ ప్రతిమకి. ఏది సున్నిపిండితో చేసినట్టు యొక్క. అప్పుడు ఆ నలుగు పెట్టుకున్న పిండితో ఒక బొమ్మను తయారు చేసి తన తపశక్తి వల్ల పొందిన వరంతో ఆ బొమ్మకు ప్రాణప్రతిష్ఠ చేసి మందిరం వద్ద కాపలా ఉంచింది. నాయన, నీవు నా కుమారుడి, ఎవరిని కూడా నీ స్థానార్థం వెళ్తున్నాను, ఎవరిని కూడా లోపలికి రానియవద్దు, కాపలా ఉండు, ఇదిగో నీకు ఒక ఆయుధాన్ని సమర్పిస్తున్నాను, నీకు రక్షగా ఉంటుంది, ఇంకా పెద్ద ఆపద వచ్చి నన్ను పిలువు నాయన అని చెప్పి ఆమె స్థానార్థం వెళ్ళింది. కుమారుడు పోయి వాకిలి ఎదురుగా సింహద్వారం దగ్గర నిలబడి ఉన్నాడన్నమాట. మందిరం వద్ద కాపలా ఉంచి ఎవరిని కూడా లోపలికి రానియవద్దని చెప్పి స్థానానికి వెళ్ళింది. గజాసురుని విముక్తిని పొందిన కైలాసానికి వచ్చిన శివుడు లోపలికి పోదామని చెప్పి లోపలికి వెళ్ళగా గుమ్మం వద్ద బాలుడు అడ్డగించాడు. ఓ ఎవరు నీవు? ఈ కైలాసానికి అధిపతిని పార్వతీదేవి భర్తని చెప్తున్నాడు. ఆయనకు తెలియదు ఈయన పార్వతీదేవి యొక్క పుత్రుడని. ఎవరు బాలా నీవు? నేను ఈ కైలాసానికి అధిపతిని, పార్వతీదేవి యొక్క ప్రాణనాథుని, నా పేరు పరమేశ్వరుడు అంటారు అన్నాడు. నీవు ఎవరైనా కావచ్చును, మాకు మా అమ్మే గొప్ప, నువ్వు ఎవరికైనా వెళ్ళడానికి వీలు లేదు. ఆ బాలుడు అడ్డగించాడు. అప్పుడు ఆ బాలుడికి శివుడికి వాద ప్రతివాదాలు పెరిగి పట్టుదలకు పోయి శివుడికి కోపం ఎక్కింది. ప్రమద గణాలు కూడా ఆ బాలుని ముందు ఓడిపోయారు. ఇంకా తాళలేక శివుడు త్రిశూలంతో ఆ బాలుని, ఓ బాలక, చివరిసారి చెప్తున్నాను, నా మాట వినము, నిన్ను చూడ ముచ్చటగా ఉంది, తప్పుకుని మూలంగా నేను ఎన్నైనా మమ్మ ఆజ్ఞ అనగానే అప్పుడు ఈ త్రిశూలంతో ఆ యొక్క బాలుని యొక్క శిరస్సును ఖండించి వేశాడు. పార్వతి వచ్చి నిర్జీవుడు అయిన బిడ్డను చూసి, నాదా, పసివాడిని ఇంత దారుణంగా హింసిస్తావా అని రోదిస్తూ ఏడుస్తూ దుఃఖిస్తుంది పార్వతీదేవి. శివుని మనసు అర్థమైంది. తన తొందరపాటుకు చింతించాడు. ఓ పార్వతి, నీవు దిగులు చెందవద్దు, నీ బిడ్డని నేను బ్రతికిస్తాను. పార్వతికి మాట ఇచ్చాడు. వెంటనే తన పరివారాన్ని పంపించి, ఓ నందీశ్వర, భృంగి, మీరందరూ కూడా నంది ముంతలో ఈ యొక్క పాలు నిండుగా తాగుదానికి పోయేసరికి ఆ ముంతలో చంద్రుడి యొక్క బింబం కనపడింది. అది చూశాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆ విధంగా సత్రాజిత్తు అనరాజును శ్రీకృష్ణుడు చూసి మామూలుగా వెళ్తున్నాడు. అలా ఉండగా సత్రాజిత్తు యొక్క మహారాజు సూర్యుని అనుగ్రహంతో శమంతకామణిని వరంగా పొందాడు. ఆ శమంతకామణి రోజుకు 1000 మణుగుల బంగారాన్ని ఇస్తుండేది. ఆ మణిని తనకిమ్మని ఆ రాజుకు శ్రీకృష్ణుడు కోరుకునగా సత్రాజిత్తు నేను ఈయనంటే ఈయను అని, సత్రాజిత్తు అంటే ఎవరు? సత్యభామ యొక్క తండ్రి గారు. ఓ కృష్ణ, నేను ఈ మణి సూర్యుని నుంచి వరం పొందునా, నీకు ఈయనంటే ఈయను ఇల్లు అన్నాడు.
సరే అని సత్రాన్ని అంగీకరించలేదు. ఒకనాడు సత్రాజితు తమ్ముడు అన్నలేని సమయం చూసి శమంతకమణి బాగుందని మెడలో వేసుకుని వేటకు వెళ్తున్నాడంట. ఆ వేటలో ఒక సింహంతో పోరాడి సింహం చేత మరణించి ఆ సింహం ఆ నోటున శమంతకమణిని ఎత్తుకొని పోతుండగా జాంబవంతుడు ఎదురై జాంబవంతుడు సింహాన్ని సంహరించి ఆ శమంతకమణి తన యొక్క కుమార్తె యొక్క జాంబవతి దేవికి తీసుకొచ్చి మెడలో వేశారంట. వేసి అలా ఉండగా ఇక్కడ ఎలా ఉంది సత్రాజితు రాజ్యంలో శ్రీకృష్ణుడు వచ్చాడు, నా ఈ యొక్క శమంతకమణిని అడిగాడు. కానీ అది ఈగిపోవడం వల్ల శ్రీకృష్ణ పరమాత్మ దొంగతనం చేసి నా శమంతకమణి ఎత్తుకోపోయాడని సాటింపు చేశాడు. ఎవరు? సత్యభామ నాన్నగారు. నరసింహ ఎక్కడున్నావు అని అన్నాడు. సరే ఆ విధంగా అయిన తర్వాత కృష్ణుడు దగ్గరికి పోయింది. అయ్యా కృష్ణ, నువ్వు తీసావంట, సత్తా నీ మీద నిందేశాను, ఎందుకు వచ్చిందని చూసి, ఓహో నేను ఆ యొక్క ముంతలో చంద్రుని చూశాను, ఈరోజు చవితి రోజు, ఇది అపరాధం అని చెప్పి సరే అని చెప్పి కృష్ణ పరమాత్మ ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ పోయి పోగా ఈ యొక్క సత్రాజిత్ తమ్ముడు యొక్క గుర్రం వెళ్ళిపోయే గుర్రం ఆ యొక్క గిట్టలు చూసుకుంటూ సింహం అడుగులు చూసుకుంటూ జాంబవంతుడు అడుగు చూసుకుంటూ జాంబవంతుడు 18 రోజులు యుద్ధం చేశారంట. ఎవరు? రామాయణంలో ఉన్న జాంబవంతుడు కృష్ణ అలా చేస్తే ఎంతసేపు కూడా ఓడిపోయేసరికి అప్పుడు అయ్యా నువ్వు ఎవరు, నన్ను గెలిచేవాడు ఎవరు లేరు. జాంబవంతుడు అంటే నేనెవరయ్యా, పూర్వజన్మలో రాముణ్ణి, ఈ జన్మ కృష్ణుణ్ణి పూర్వజన్మ కోరుకున్నావు. ఆహా రాముడు రావణాసు యుద్ధం చేస్తున్న ఎంత బాగుంది, నేను కూడా ఒక 18 రోజులు ఆయన యుద్ధం చేస్తే బాగుంది అని కోరుకున్నా, ఆ కోరిక తీర్చాను, కాబట్టి నువ్వు నా భక్తుడు అయ్యా అని చెప్పగా రాముడు నేనే కృష్ణుడు నేనని చెప్పిన ఓ మహానుభావ నీతో యుద్ధం చేసిన నా అపరాధం క్షమించండి, ఇదిగో ఈ శమంతకమణిని మీరే తీసుకోవాలి, మా కుమార్తె వివాహం చేసుకుంటే కుమార్తెని శమంతకమణిని పోనిచ్చారు. ఎమ్మడే ఆ శమంతకమణిని తీసుకొని సత్రాజిత్తు దగ్గర పోయి నువ్వు నన్ను అనవసరంగా అపనింద పాలు చేశావు, ఇదిగో నీ తమ్ముడు తీసుకుపోయి ఈ విధంగా చేశారు, ఇదిగో తీసుకోనగానే ఓ కృష్ణ వాసుదేవ నన్ను క్షమించయ్యా, నీ తెలియక అపరాధం చేశాను, ఈ శమంతకమణి మీరే తీసుకో, నేను చేసిన అపరాధం కింద నా కుమార్తె అయిన సత్యభామని నువ్వు వివాహం చేసుకొని నన్ను ధన్యం చేయని చెప్పి ఆ మహానుభావుడు సత్రాజిత్తుడు శమంతకమణిని ఆ విధంగా ఇచ్చి వారి యొక్క దీవెనలు పొందాడు. ఇది ఇలా ఉండగా ఈ యొక్క వినాయక స్వామి యొక్క వ్రతాన్ని ఇంకా ఎవరెవరు చేశారయ్యా అంటే చెప్తున్నాడంట. ఈ యొక్క వ్రతము సీతాదేవి ఆ యొక్కని వెతుకుతూ పోతూ కానరాబోయేసరికి అప్పుడు మహాగణాధిపతి వ్రతాన్ని శ్రీరామచంద్రుడు లక్ష్మణ స్వామి కూర్చొని వ్రతాన్ని చేయడం వల్ల ఆంజనేయ స్వామి సహాయం చేసి లంకానగరి సీతాదేవిని విడిపించారు. అలాగే వృత్తాసురుడు వధించినప్పుడు వృత్తాసురుడు రాజ్యం ఎంత చంచల చావకూడదు. అప్పుడు ఇంద్రుడు ఏం చేశాడు, గణపతి వ్రతాన్ని చేయడం వల్ల గణపతి అనుగ్రహ ఆటంకం పోయి ఆయన సంహరించాడంట. తర్వాత గంగాదేవిని భూదీక్షుడుకు భగీరథుడు ఆ యొక్క విఘ్నేశ్వరుడు వ్రతాన్ని చేసి ఆ వ్రత ప్రభావం చేత గంగాదేవిని భూలోకాన్ని తీసుకువచ్చాడు. అలాగే కుష్టి వ్యాధితో ఉన్న సాంబశివుడు తమ రాజ్యాన్ని పొందుటకై పాండవులు ఈ వ్రతాన్ని చేసి ధన్యులై విజయోత్సవంతో విజయాన్ని పొంది సిరి సంపద భోగభాగ్యం తొలగారు. కాబట్టి ఎవరైతే ఈ వినాయక చవితి రోజు కథను వింటారో, వినిపిస్తారో, చదువుతారో అందరికి కూడా తత్సమాన ఫలితం ఆ విఘ్నేశ్వరుని యొక్క కృపచేత లభ్యమగుగాక. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. బోలో గణేష్ మహారాజ్కి. కొంచెం, కొంచెం. ఓం పర్యాప్తాయాం.
సదరంగా లేదు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం
ఇప్పుడు ఎక్కువ.
అయం
ఏందమ్మా ఏడుస్తుంది ఏంది?
మహాగణాధిపతయే నమః.
ఏంది?
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం
కూర్చో, కూర్చో.
శుభముహూర్తోస్తు. అమ్మాయి, జనం ధర్మపత్ని సమేతస్య రక్షాబంధనాయ ముహూర్తో శుభముహూర్తోస్తు. అద్యాపరుక్తే మంగళనిష్టాయాం శుభదేవంశ దేవదేవస్య యజమానస్యాహ.
ఆమె మాకు మెయిన్.
తీసారా? తీసారా?
తీసాడు, తీసాడు.
తీసా, తీసా. అన్ని వైపులకి తిప్పాలి కదా.
అటు పెట్టు, అటు పెట్టు. బొట్టు పెడతా.
అదే నా ఫోన్ అయితే ఈ స్టాండ్, లైట్ మొత్తం అన్నీ చూసుకోవాలి. నీకు అవసరం లేదు, నీకు దీంతో కూడా అవసరం లేదు.
అదే సప్పన వచ్చి. ఇట్లా. దా. వచ్చి. ఓయ్.
ముసలి తీసి పెట్టండి, రేపు కట్టుకుంటాడు.
నాకు వద్దులే.
రేపు కట్టుకోరా?
అబ్బా.
రేపు.
కుంకుమ బొట్టు పెట్టు, కుంకుమ బొట్టు పెట్టు. మహాగణాధిపతే మహాగణాధిపతే నమః. కుంకుమ పరికల్పయామి. మహాగణాధిపతే నమః. అక్షంతలేయండి. మహాగణాధిపతే అక్షరాన్ని సమర్పయామి. అక్షంతలేయండి. మహాగణాధిపతే పుష్పే పూజయామి. అద్యాపరోక్షేమ విష్టాయం యజమానస్య గణపతి మహారాజ
వర్రే ఎందుకు?
పాదావందనం చేసి సంకల్పించగా వంగి తల్లిదండ్రులు నమస్కారం చేస్తున్నాను, వంగి వంగలేకపోతున్నాను, పొట్ట ముందు వస్తున్నాను. ఆ ఉదరం సహరించగా నానా అవసరపడుతుండగా శివుని యొక్క శిరసున చంద్రుడు ఉన్నాడు కదా, ఆ చంద్రుడు చూసి పక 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 అని నవ్వాడు. ఆ గణపతి కోపం వచ్చి నా దంతపు కూరను దించి చంద్రుడి మీదకి విసిరాడు.
తీసా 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 ఆల్రెడీ తీసా తీసా.
ఆ దెబ్బకు ఏర్పడిన మచ్చ ఈ రోజు మనం చంద్రుడిలో కూడా చూడవచ్చును అని చెప్పారు. ఆ విధంగా ఈనాటికి ఉన్నది ఆవేశం ఊగులాడుతున్న వినాయకుడి పొట్ట దిష్టి దోషానికి ఆ పొట్ట చిట్లింది.
అందరినీ తీసా.
ఎమ్మడే పాముతో బొజ్జను కట్టారు. కుమారుడి పరిస్థితి పార్వతి ఉగ్రాలి చంద్రుని చూసి, ఒరే చంద్ర, నీ కంటికి నా కుమారుడు అంత చులకనగా కనబడుతున్నాడా? నీవు మంచి అందగాడు అనుకుంటున్నా కాదు, నీకు అసలు అందమే లేకుండా పోగాక అంటూ నీలాప నీ మొహం ఎవరైతే చూస్తారో వారికి కష్టాలు నీలాప నిందలు కలుగుతాయని శపించింది. ఆ జగన్మాత శాపానికి చంద్రుడు గడగడా వణికిపోయి జగదీశ్వరి పాదాల మీద పడి, అమ్మా నన్ను క్షమించు, నేనేదో అజ్ఞానంతో చేశాను, కాబట్టి నీ శాపం ఉపసంహరించుకొని నన్ను అనుగ్రహించమ్మా, నన్ను చూడకుండా జనాలు ఎలా ఉండగలుగుతారు అని నేను అనుకున్నాను. చెమ్మడే కాత్యాయని దేవతలారా కలవపడకండి, నీకు చెప్పిన ప్రకారంగా ఎవరైతే ఈ శాపం లేకుండా ఉండాలి అనుకున్నప్పుడు వినాయక చవితి రోజు వ్రతకథని విని ఆ అక్షంత శిరస వేసుకుంటారో వారికి నీలాపన ఉండు గాక, ఉండు వాళ్ళకి అని చెప్పి అన్ని పార్వతి వరం ఇచ్చింది. తర్వాత జనులు తల్లి నీవిచ్చిన వరంతో మేము ధన్యులయ్యా అని చెప్పి ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయినారు. ఇది ఇలా ఉండగా ఒకనాడు ఒకనప్పుడు సప్త ఋషులు, సప్త ఋషులు అంటే 7 మంది ఋషీశ్వరులు ఉన్నారంట. ఆ 7 మంది ఋషీశ్వరులు యజ్ఞాన్ని తలపెడుతూ ఉండగా యజ్ఞం చుట్టూ సప్త ఋషులు తమ తమ భార్యలతో ప్రదర్శన చేస్తున్నారంట. అలా ప్రదర్శన చేస్తున్న ఋషిపత్ని చూసిన అగ్నిదేవుడు వారి భర్త మోహితుడై, ఇది అగ్నిదేవుని భార్య స్వాహాదేవి కంటే అయ్యో ఇక ప్రదర్శన చేస్తుంటే నా భర్త ఇతర స్త్రీల మీద మనసు పడుతున్నాడు కాబట్టి అది దోషం వస్తుంది, శాపం పెడతారని చెప్పి ఆ యొక్క అగ్నిదేవుడి యొక్క భార్య అందరి స్త్రీల యొక్క రూపాన్ని ధరించి ఆ భర్తకి మనోభీష్టాన్ని నెరవేర్చింది. అయితే అరుంధతి స్త్రీ తప్ప కొరవ స్త్రీ రూపం ఆ యొక్క స్వాహాదేవి ధరించిందంట. ఆ విధంగా అగ్నిదేవుడు ఉన్నవారు తమ తమ భార్యలను ఋషులు కోపగించి ఆ భార్యలు అగ్నిదేవుడితో మాట్లాడుతున్నారు అని భార్యలకి నీలాపనను కలిగింపజేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇదంతా కూడా చవితి చంద్రుని చూడడం వల్ల మాకు ఈ నీలాపన వచ్చిందని బాధపడి ఆ ప్రాయశ్చిత్తంగా పరమేశ్వరుని చెప్పగా శివుడు జరిగిన దాన్ని ఋషులకు వివరించి వారిని స్వస్థచిత్తులు చేసి ఋషులను పిలిచి, అయ్యా మీ భార్యలు తప్పు చేయలేదు, మీ భార్య ఆనందం దోషం లేదు, చంద్రుని చూడడం వల్ల అపనింద వచ్చిందంతే అని చెప్పి వారిని దీవించి వారిని పంపించారంట. ఇలా ఉండగా శమంతకమణి గురించి చెప్తున్నారు. పూర్వం శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా ఉత్తర దిక్కు శిరస్సు పడుకొని ఎవరైతే ఉంటారో, ఏ జీవమైన పర్వాలేదు, ఆ యొక్క జీవుని యొక్క శిరస్సును నరికి తీసుకురండి అని చెప్పారు. అందరూ కూడా భూలోకానికి వచ్చి తలా ఒక దిక్కు ఎదుగుతూ ఉన్నారు. అలా వచ్చి భూలోకంలో ఉత్తరముఖంగా పడుకొని శిరస్సును తెమ్మన్నారు. ఆ పరివారం ముల్లోకాలు గాలించుతూ ఏ ప్రాణి కూడా దొరకలేదు. చూశారు ఈ యొక్క భక్తులందరూ కూడా, ఎక్కడ కూడా ఏ ప్రాణి కూడా ఉత్తర దిక్కు పడుకోకూడదు, ఎందుకంటారు అందుకోసం అన్నమాట. ఏ ప్రాణి కానరాలేదు. చివరగా గజాసురుడు ఉత్తర దిక్కు పడుకొని మరణస్థితిలో ఉంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ఇంకా ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. అప్పుడు ఆయన శిరస్సును ఖండించి ఆ శిరస్సును తీసుకువచ్చారంట. ఎవరు? ఈ భక్తులందరూ కూడా. పార్వతి దగ్గరికి వచ్చి, అమ్మ ఇదిగో ఆ గజాసురుని శిరస్సును తెచ్చాము అనగానే పరమేశ్వరుడు ఆ శిరస్సుని ఆ యొక్క ఆ ముండాన్ని తగిలించేదాన్ని సజీవుడయ్యాడు. పార్వతి ఆనందించింది. వినాయకుడిని గజముఖం గలవాడని, గజానుని, వినాయకుడని, లంబోదరుడని, ఆ వినాయకుడు అప్పటి నుంచి రకరకాల పేర్లతో పిలుస్తున్నారంట ఆ యొక్క 14 లోకాలను అందరూ కూడా. ఇలా ఉండగా కొంతకాలముకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామి, సుబ్రహ్మణ్య స్వామి జన్మించాడు. అతడు మహాబలశాలి. ఒకనాడు మునులు దేవతలు పరమేశ్వరుని, దేవా అయితే మాకు అన్ని విఘ్నాలు కలుగుతున్నాయి, ఈ విఘ్నానికి ఆదిష్టాన దేవతను ఎవరిని చేస్తావు? కుమారుడు ఏం చేస్తావు? సుబ్రహ్మణ్య స్వామి చేస్తావా, వినాయకుని చేస్తావా అని అడిగారంట. విఘ్నములకు అధిపతి కావాలని కోరారు. అందుకు వినాయకుడు కుమారస్వామి ఇద్దరు విఘ్నాల పక్షం పోటీ పడ్డారు. నాకు కావాలి, నాకు కావాలి, ప్రథమ స్థానం నాకు కావాలి సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు నాకు కావాలి ఆయన, ఇద్దరు కూడా పోటీ పడ్డారంట. అంతటా శివుడు, ఓయి నాయనులారా, కుమారులారా, ఈ మూడు లోక మీరు ఈ పారమార్థ్యం కావాలంటే, ప్రథమ స్థానం మీకు కావాలంటే మీరు అన్ని లోకాల్లో తీర్థాల్లో మునగాలి, అన్ని దివ్యక్షేత్రాలు తిరిగి ఎవరైతే నా దగ్గర ముందుగా వస్తారో వారు ఈ పందెంలో గెలిచినట్టు. కాబట్టి ఎవరైతే ముందుకు వస్తారో వారికే ప్రథమ స్థానం ఇస్తాను. ఇద్దరు కొడుకు నాకు తనయులు కాబట్టి ఇష్టం కాబట్టి మీకు ఈ పందెం పెట్టిన పోండయ్యా అని చెప్పారు.
రే ఒక రౌండ్ వేయరా, నేను తీసాను. నువ్వు ఒక రౌండ్ వేయి, జనాలను కొద్దిగా రౌండ్ వేయరా. ఆ మెట్ల మీదకి వచ్చిన వాళ్ళని మొత్తం అందరినీ కవర్ చేయాలి.
ఓం
దగ్గర.
సరే సరే సరే.
సర్వాంగ పూజాం సమర్పయామి.
మండపంలో పట్టదు. మండపం రావాలి 5 అడుగులు లోపే.
ఓం గం గణపతయే నమః.
5 అడుగులే.
ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ.
మండపంలో సరిపోయింది, దాని దగ్గర
గం గణపతయే నమః. ఓం నమః శివాయ. నేను చెప్పిన తర్వాత ఓం వినాయకాయ నమః. గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ధూపాగ్నిం సమర్పయామి. ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ధూపాగ్నిం సమర్పయామి. ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ధూపాగ్నిం సమర్పయామి. ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ధూపాగ్నిం సమర్పయామి. ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. వాహనం నెమలి వాహనం ఎక్కి ఆ లోకంలో ఉండే భూలోకానికి భూలోకం అన్ని నదుల్లో స్నానం చేయడం, మునగడం, మళ్ళీ దేవుని క్షేత్రం దర్శించుకోవడం, మళ్ళీ పరుగున వెళ్తున్నాడు. పాపం వినాయకుడు మటుకు ఏమి చేసే అర్థం కాక అప్పుడు తన తండ్రికి నమస్కారం చేసి, తండ్రి నేను లావుడు శరీరం కదా, నా ఎలుక ఇంత కదా, ఆ అన్న ఆ కుమారస్వామి లాగా నేను ఎక్కడ పోగలుగుతాను, నన్ను కావాలని ఈ పందెం పెట్టారు కదా మీరు అని ఆయన వేడుకున్నాడంట, నమస్కారం చేసుకున్నాడు. అప్పుడు ఆయన చెప్పాడు, ఓ ఈ విఘ్నరాజా, సకృతే నారాయణం మలం నగత్రయం గంగాది సరస్వతేషు తాతో భౌతి పుత్రిక. నదులన్నీ కూడా నారాయణుడి ఆధీనంలో ఉంటాయంట. కాబట్టి నువ్వు ఇక్కడే ఉండి నాకు మా మాతాపితరులైన మా చుట్టూ తిరుగుతూ ఆ విష్ణువు యొక్క స్మరణ చేసుకుని తిరిగినట్టయితే నువ్వు నదుల్లో చేసినట్టు ఫలితం నీకు వస్తుందయ్యా అని పార్వతి పరమేశ్వరుడు చెప్పారు. ఎమ్మడి ఈయన తల్లిదండ్రులకు జగతో పితరో మంది పార్వతీ పరమేశ్వరు ఆ పార్వతీదేవికి ఒక ప్రదక్షిణ చేశారంట వినాయకుడు. చేయంగా అక్కడ భూలోకంలో ఈ సుబ్రహ్మణ్య స్వామి స్థానానికి పోతున్నాడు, ఈయన స్థానానికి ఎదురొస్తున్నాడు. అరే ఇంత శరీరం గలవాడు, ఇంత వాహనం గల చిన్న వాహనం అయితే ఇక నాకన్నా ముందు ఎక్కడ రాగలుగుతాడు, ఏదో సందేహంగా ఉందని చెప్పేసి పరుగు పర కైలాసానికి వచ్చే వినాయకుడు అక్కడే ఉన్నాడు తప్ప భూలోకానికి రాల. అప్పుడు ఆయన గ్రహించినటువంటి వాడై, తండ్రి నా అపరాధం క్షమించుము, నేను మనసులో అనుకున్నా అన్నయ్య లావుడు శరీరం కదా, ఈయన ఎట్లా వస్తే నేను ఈ పన్ను నేను గెలుస్తాను అనుకున్నా, కానీ నేను అదే నన్ను మన్నించు తండ్రి అని కోరుకొనగా అప్పుడు ఆ విఘ్నేశ్వరుడు చెప్పాడు, నాయన నీకు ఎందుకు వచ్చింది?